హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి legpiecebiryani అండి. ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు రైసు ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ కుదిరిందో. లెగ్ పీస్ కూడా చక్కగా ఉడికిపోయి జ్యూసీ జ్యూసీగా ఉందండి. ఈ బిర్యానీని మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, ఇంట్లో అందరూ ఇష్టపడతారు. గోంగూర రైతాతో ఇలా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా లెగ్ పీసులని శుభ్రంగా కడిగేసి పై స్కిన్ అంతా తీసేసుకోవాలండి. తీసేసుకొని ఇలా చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. మొత్తానికి ఘాట్లు పెట్టేసుకోవాలండి. అన్నిటికీ ఇలా ఘాట్లు పెట్టుకున్నాక హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ సాల్టు, ఒక కప్పు పెరుగు, హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకోవాలండి. ఇలా పిండుకొని కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. అన్నిటికీ పట్టేలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని పక్ ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా, రెండు టమోటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రైసు ముప్పావు కేజీ రైస్ తీసుకుంటున్నానండి. ముప్పావు కేజీ చికెన్ జాయింట్లు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి రైసు ఇలా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. ఇవి నానేలోపు ఆనియన్ ఫ్రై చేసుకుందాం. బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకోవాలండి. అదే గిన్నెలో ముందుగా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న రెండు ఆనియన్స్ని ఫ్రై చేసుకుంటున్నానండి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని తీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి.
తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వేసుకొని హోల్ గరం మసాలా అన్నీ వేసుకోవాలండి. బిర్యానీలో వేసే దినుసులు అన్నీ వేసుకుని దీనిలో అవి వేగాక ఇప్పుడు కొద్దిగా పుదీనా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పుదీనా కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు లెగ్ పీస్లు వేసేసుకుందాం. వేసుకున్నాక రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, టమోటా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పేస్టు రెండు టీ స్పూన్లు వేసుకోవాలి. వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న ఆనియన్స్లో కొంచెం తీసుకొని నలుపుకొని ఇలా వేసుకోవాలండి. వేసుకొని తిప్పుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ఇప్పుడు ఇంకో పొయ్యి మీద వాటర్ పెట్టుకుందాం రైస్ ఉడికించుకోవడానికి. దానిలోకి హోల్ గరం మసాలా మొత్తం వేసుకోవాలండి. వాటర్ని బాగా మరిగించుకోవాలండి. దీనిలోకి ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలి. రైస్కు సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. దీనిలోకి కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీనిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. రైసు పొడి పొడిలాడిద్దండి ఆయిల్ వేసుకుంటే. ఇప్పుడు ఇంకో పొయ్యి మీద ఉడుకుతున్న జా లెగ్ పీసుల్ని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకొని మళ్ళీ ఉడికించుకుందామండి మూత పెట్టుకొని. ఈలోపు వాటర్ మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు కడిగి పక్కన పెట్టుకున్న రైస్ వేసేసుకుందాం. రైస్ మొత్తాన్ని ఇలా వేసేసుకోవాలండి. వేసేసుకొని గంటితో ఇలా ఒకసారి తిప్పుకోవాలి. రైస్ అనేది ముప్పావు వంతు ఉడికిపోవాలండి. ఇలా ఉడికితే సరిపోతుంది. లెగ్ పీసులు కూడా ఉడికిపోయినాయండి. ఇప్పుడు రైసు దీని మీద పరుచుకుందాం.
ఇలా స్ట్రైనర్తో తీసుకొని పర్చేసుకోవడమేనండి. చక్కగా మొత్తాన్ని కవర్ చేసుకుంటూ పర్చేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్నాక ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకోవాలండి. ఇవి కొంచెం వేసుకున్నాక పైన లైట్గా ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. వేసుకొని మళ్ళీ రైస్ని వేసేసుకుందాం. మొత్తం కవర్ చేసుకుంటూ వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక మళ్ళీ ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసేసుకోవాలి. వేసుకొని మళ్ళీ రైస్ వేసుకోవాలండి. ఇలా మొత్తం రైస్ వేసేసుకోవాలి. వేసేసుకొని ఫైనల్గా ఆనియన్స్ అన్నీ వేసేసుకోవాలండి. ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, పైన ఫుడ్ కలర్ కూడా వేసేసుకోవాలండి. సాఫ్రాన్ వాటర్ ఉంటే వేసుకోవచ్చు, లేదా ఇలా ఫుడ్ కలర్ వేసుకోండి. పైన కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఫైనల్గా టైగర్ బిర్యానీ వాటర్ ఈ లిక్విడ్ని ఒక హాఫ్ మూత పైన వేసేసుకోవడమేనండి. బాగా ఫ్లేవర్గా ఉంటుంది. ఫ్లేవర్ కోసం ఇది వేసుకుంటున్నాను. వేసుకొని గాలిపోకుండా మూత పెట్టేసుకొని దానిపైన బరువు పెట్టుకోండి. డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టకుండా ఇలా ఐరన్ ప్యాన్ ఒకటి పొయ్యి మీద పెట్టి అది హీట్ అయ్యాక దాని మీద పెట్టండి. అడుగు పట్టకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు గోంగూర చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. శుభ్రంగా కడిగిన ఒక కట్ట గోంగూర తీసుకున్నానండి. దీనిలోకి నాలుగైదు పచ్చిమిర్చి వేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. ఇలా ఉడుకుతుండగా ఒకసారి తిప్పుకోండి. మళ్ళీ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల్లో అయిపోతుందండి. ఇలా మగ్గిన తర్వాత మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. దీనిలోకి ఏమీ అవసరం లేదండి, ఓన్లీ నూనెతో పని లేకుండా చేసేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకొని ఇలా గిన్నెలో గిన్నెలోకి తీసేసుకోండి. తీసుకొని దీనిలోకి కట్ చేసుకున్న కొద్దిగా ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని స్పూన్తో అలా తిప్పేసుకొని పక్కన పెట్టేసుకోండి. గోంగూర చట్నీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు బిర్యానీ చూసుకుందాం. బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం.
చూడండి ఎంత బాగా కుదిరిందో, చక్కగా పొడి పొడిలాడుతూ ఉంది. చూడండి, లెగ్ పీస్ కూడా బాగా ఉడికిపోయి జ్యూసీ జ్యూసీగా ఉందండి. రైస్ పొడి పొడిలాడుతూ బాగా వచ్చింది. చూస్తుంటే నోరూరిపోతుంది కదండి. ఇంకెందుకండి ఆలస్యం, న్యూ ఇయర్కి మీరు కూడా ఇలాగే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మా ఛానల్ని like and share and subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. గోంగూర రైతాతో తింటే రుచి మామూలుగా ఉండదండి, అదిరిపోతుంది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, ఇంట్లో అందరూ మెచ్చుకుంటారు. Thank you for watching.